గెలుపు ఓటములను ప్రామాణికంగా తీసుకోకుండా యువకులు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి అత్యున్నత ప్రతిభను కనబరచాలని టీపీసీసీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ అన్నారు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని దేశాయపేట సీకేఎం కళాశాల మైదానంలో నిర్వహించిన కొండా ఓరుగాల క్రికెట్ కప్ ముగింపు కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో టీపీసీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ కాంగ్రెస్ నాయకులు నరేష్ కొత్తూర్ రాజేష్ క్రీడా పోటీల నిర్వాహణకుడు నిశాంత్ గౌడ్తో పాటు వివిధ జట్ల క్రీడాకారులు పాల్గొన్నారు కార్యక్రమంలో విజేతలకు టీపీసీసీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ బహుమతి ప్రదానం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గెలుపు ఓటములను ప్రాధాన్యతగా ఇవ్వకుండా యువకులు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి విజేతలుగా నిలవాలని ఆకాంక్షించారు ఫిబ్రవరి పదిన సీకింగ్ కళాశాల మైదానంలో కొండా కప్ టోర్నమెంట్స్ ప్రారంభం జరిగినాయి ఓరుగల్లు యువత అంతా కూడా క్రీడల పట్ల ఆసక్తి కనపరిచి తారతమ్య భేదాలు లేకుండా మంచి వాతావరణంలో ఫిజికల్ ఫిట్నెస్గా విద్యావంతులు యువకులు ఆరోగ్యకరమైనటువంటి ఓటమి గెలుపులు సహజమే అని క్రీడా స్ఫూర్తితో గత పద్నాలుగు రోజుల నుంచి ఇక్కడ టోర్నమెంట్స్ నిర్వహించు నిర్వాహకులు మిట్టా నిశాంత్ గౌడ్ గారి ఆధ్వర్యంలో విజయవంతంగా జరిగినాయి ఈరోజు ప్రసాద్ గారు కూడా ఇందులో భాగస్వాములు వీరిద్దరి నిర్వహణలో క్రికెట్ టోర్నమెంట్స్ విజయవంతంగా జరిగినాయి ఈరోజు ఫైనల్లో గెలుపొందినటువంటి టీంలకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది ఇదంతా యువ వరంగల్ వాతావరణంలో యువతకు క్రీడల పట్ల ఆసక్తి పరపరచడానికి పెంచడానికి విద్యార్థులు కానీ అందరూ కూడా ఫిజికల్ ఫిట్నెస్గా ఉండి క్రీడా స్ఫూర్తితో ముందుకు సాగాలని ఓటమి గెలుపులు సహజంగా తీసుకోవాలని కొండా దంపతుల ఆదేశాల మేరకు కొండా దంపతులకు కొండా కప్పుగా వారి పేరు మీద పెట్టి ఇది విజయవంతంగా నిర్వర్తించినందుకు ఇక్కడ నిర్వహి నిర్వహించినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుతూ ఇందులో పాల్గొన్నటువంటి టీంలందరి క్రీడాకారులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తారు